Hello friends, welcome to our channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది డబ్బుతో ఇక ఏసీపీ వాళ్ళకి దొరికిపోవడంతో సునంద చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ ఆనందేంటి ఇలా చేసింది అని చెప్పి ఇక సునంద బాధపడుతూ ఉండగా ఇంతలోనే ఆనంది ఇక ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రావడంతో ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి, చూడు ఆనంది, ఇప్పుడు అమ్మ చాలా బాధపడుతుంది, నువ్వు ఇంటికి రావద్దు, నువ్వు ఎటు మీ అమ్మ వాళ్ళింటికి వెళ్ళిపో అని ఆదిత్య చెప్పగానే ఆ మాటలు విన్న ఆనంది బాధపడుతూ, చూడు ఆదిత్య గారు, నేను ఎలాగైనా అత్తయ్యని కన్విన్స్ చేస్తాను, ప్లీజ్ ఆదిత్య అని ఆనంది అంటూ ఉంటే ఇక ఆదిత్య మాత్రం, లేదు ఆనంది, ఇప్పుడు నువ్వు ఇక్కడికి వస్తే అమ్మ మరింత కోపంగా ఉంటుంది, ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు, ప్లీజ్ చెప్పింది విను, వెళ్ళు అని చెప్పగానే ఆనంది చాలా బాధపడుతూ అక్కడే కూర్చుంటుంది. ఇక రాత్రి అవుతుంది. ఆదిత్య మాత్రం సింహాద్రికి ఫోన్ చేసి, మావయ్య ఆనంది అక్కడికి వచ్చిందా అని అనగానే అప్పుడు సింహాద్రి, అదేంటల్లుడు ఆనంది ఇక్కడికి రావడం ఏంటి, ఏంటి మీ ఇంటి దగ్గర లేదా అనగానే అప్పుడు ఆదిత్య, లేదు మావయ్య అని చెప్పి ఇక జరిగింది మొత్తం కూడా ఆ సింహాద్రికి చెప్తాడు. దాంతో ఆ సింహాద్రికి చాలా కోపం వస్తుంది. ఏంటల్లుడు ఇలా నా బిడ్డ చేయడమేంటి, అయినా మీ అమ్మకి తెలియదా నా బిడ్డ ఎలాంటిదో, నా బిడ్డ ఇలాంటి పనులు చెయ్యదు, నా బిడ్డని మీరు కోప్పడొద్దు అని సింహాద్రి అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, లేదు మావయ్య, ఇదంతా ఆనంది నిర్లక్ష్యం వల్లే జరిగింది, అందుకే ఆనందిని నేను ఇంటికి రావద్దని చెప్పాను, మీ ఇంటికి రాకపోతే మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆదిత్య అనగానే అప్పుడు సింహాద్రి, మీకేంటి బాబు, మీరు మంచిగానే ఉంటారు, కానీ నా బిడ్డే కదా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో, ఇంత రాత్రి వేళ ఎక్కడ ఉందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇక సింహాద్రి వెంటనే ఫోన్ కట్ చేసి పద్మమ్మతో జరిగిన విషయమంతా చెప్తాడు. ఇక సింహాద్రి పద్మమ్మ ఇద్దరు కూడా ఆనందిని వెతుక్కుంటూ వెంటనే సునంద ఇంటికి వెళ్తారు. ఇక సింహాద్రి బాగా తాగి ఉండడంతో డోర్ కొడుతూ ఉంటాడు. ఇక అది చూసిన వెంటనే సునంద డోర్ తీసి, ఏంటి సింహాద్రి ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు సింహాద్రి, అమ్మ మీరు పెద్దవాళ్ళు, ఏ తప్పు చేసినా మేము భరించాలి, నా కూతురు ఏ తప్పు చెయ్యకపోయినా ఇదంతా నా కూతురే చేస్తుందని మీరు నా కూతుర్ని అనుమానిస్తున్నారు. చూడమ్మా, ఇప్పటికైనా నా కూతుర్ని ఒక్కసారి అర్థం చేసుకోండి. చూడు, మనిషి ముందు ఒకలాగా మనిషి వెనకాల ఒకలాగా ఉండొద్దమ్మా అని సింహాద్రి అంటూ ఉంటే అప్పుడు సునంద మాత్రం, చూడండి ఈ సింహాద్రి బాగా తాగున్నాడు, వెంటనే వాచ్మెన్ను తీసి ఇతన్ని గెంటించండి అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆది సింహాద్రి మాత్రం, ఏంటమ్మా గెంటేశారా, నా బిడ్డ జీవితం ఆగం చేశారు కదా, అయినా నా బిడ్డ ఏం పాపం చేసిందనమ్మా, నా బిడ్డతో మంచిగా నటిస్తూ తన జీవితాన్నే ఇలా చేశారు అని సింహాద్రి నోటికొచ్చినట్టు సునందతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న సునందకి చాలా కోపం వస్తుంది. చూడు వాచ్మెన్, వెంటనే బయటికి గెంటేయ్, ఇంకా చూస్తావేంటి అనేసరికి ఇక వాచ్మెన్ సింహాద్రిని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇంతలో పద్మమ్మ అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏం చేస్తున్నారు, మీకంటే రాబందులే నయం కదమ్మా, చచ్చాకనైనా పీక్కు తింటాయి, కానీ మీరు చావకముందే పీక్కు తింటున్నారు, నా భర్తని ఇలా గెంటేస్తారా అని పద్మమ్మ అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న సునంద వెంటనే పద్మమ్మ చెంప పగలగొడుతుంది. ఇక అది చూసిన సింహాద్రి పక్కనే ఉన్న పూల కుండీతో సునందని కొట్టాలని చూడబోతాడు. ఇక అది చూసిన ఆదిత్య వెంటనే ఆ కుండీని సింహాద్రి తలకి పక్కకు పడేస్తూ ఉంటే సింహాద్రి తలకి గట్టిగా తగులుతుంది. దాంతో సింహాద్రి తలకి బలంగా తగలడంతో సింహాద్రి స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతాడు. ఇక ఇంతలోనే ఆనంది అక్కడికి వస్తుంది. సింహాద్రిని చూసి, నాయనా ఏమైంది నాయనా అని అంటూ ఉంటే అప్పుడు సునంద, ఇంకా ఏం జరిగిందా, ఈ గొడవకంతటి కారణం నువ్వే కదా, నీ వల్లే ఈరోజు నా కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ మంట కలిసిపోయాయి, అయినా నువ్వు ఆ డబ్బు తీసుకొని ఆఫీస్కి వెళ్ళి ఎందుకు వెళ్ళావు, నేను చెప్పిన పనేంటి, నువ్వు చేసిన పనేంటి అని సునంద అంటూ ఉంటే అప్పుడు ఆనంది మాత్రం, అత్తయ్య ఇప్పుడు నేను నీతో మాట్లాడే అంత టైం లేదు, మా నాన్న చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు అని చెప్పి ఇక ఆనంది సింహాద్రిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా వింటున్న చైతన్య మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ఆనంది వదిన ఇలా తప్పు చేయడమేంటి, లేదు ఈ వదిన తప్పు చెయ్యదు అని చెప్పి వెంటనే చైతన్య, మమ్మీ నేను చెప్తున్నాను, వదినదికి ఏ తప్పు తెలియదు, ఎలాంటి ద్రోహము చెయ్యదు, చూడు మమ్మీ అసలు ఇదెవరో కావాలనే చేసి ఉంటారు, ఎందుకంటే ఏ తప్పు చెయ్యని ఆనంది వదిన ఇలా మాటలు పడడమేంటి, ఎక్కడో ఏదో జరిగిందమ్మా అని చైతన్య చెప్పగానే ఆ మాటలు విన్న జీవన అలైక్య ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే సునంద, ఇంకా ఏం జరగాలరా, చూసావు కదా మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఈ టీవీలో ఎలా వస్తున్నాయో, మన కుటుంబం గురించి మన కంపెనీ గురించి అందరూ నెగిటివ్గా మాట్లాడుతున్నారు, ఇంకా ఇదంతా కారణం ఆనంది కదరే కదా అని చెప్పి సునంద అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చైతన్య మాత్రం ఒంటరిగా కూర్చొని ఇక ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏం జరిగి ఉంటుంది, అసలు వదిన డబ్బు తీసుకుపోవడం ఎవరైనా చూసారా, లేక వదిన మీద కావాలని ఈ నింద వేస్తున్నారా? లేదు, వదిన నిర్దోషి, తనకు ఎలాంటి పాపము తెలియదు. ఇది కావాలనే ఎవరో చేసి ఉంటారు. ఒకవేళ ఈ జీవన అలేఖ్యని చేసి ఉంటారా అని చెప్పి చైతన్య అనుకుంటూ ఉంటాడు. ఇంతలో చైతన్యకి ఒక ఆలోచన వస్తుంది. అవును నిజమే కదా, ఇంట్లో సీసీ కెమెరా ఉంది కదా, ఆ సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తే ఇక అందరి గుట్టు బయటపడుతుంది అని చైతన్య అనుకొని వెంటనే ఇంట్లో ఉన్న సీసీ కెమెరా దగ్గరికి వెళ్ళి ఇక ఆ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆ సీసీ కెమెరాలో సునంద ఆనందికి డబ్బు ఇవ్వడం, తను ఆ డబ్బుని అతనికి కట్టేసి నువ్వు చెక్ తీసుకురావడం సునంద చెప్తుంది. ఇక అదంతా చాటుగా జీవన అలేఖ్య విని ఇక ఆనంది గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే జీవన అలేఖ్య పక్కకు వెళ్ళి, చూడు అలేఖ్య, మనకు ఆనంది గురించి ఎటువంటి డౌట్ లేకుండా ఇప్పుడు తెలిసిపోయింది. చూడు, ఆ డబ్బు విషయంలో ఎలాగైనా ఆనందిని ఈ సిబిఐ వాళ్ళకి పట్టించాలి, అది బ్లాక్ మనీ అని వాళ్ళతో నిరూపించాలి. అలా అయితేనే అత్తయ్యకి ఆనంది మీద కోపం వస్తుంది. ఇక దాంతో ఆనంది బావగారు ఇద్దరు శాశ్వతంగా విడిపోతారు. ఇక నువ్వు ఆనంది ప్లేస్లో బావగారిని పెళ్లి చేసుకోవచ్చు అని జీవన చెప్పగానే అప్పుడు అలేఖ్య, అవును జీవన, నాకు కావలసింది అదే, ఆనంది ఆదిత్య ఇద్దరు శాశ్వతంగా విడిపోవాలి. ఈ ఇంటి కోడలిగా ఆదిత్య భార్యగా నేను ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక అలేఖ్య జీవన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్న చైతన్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా వీళ్ళ కుట్రే, వీళ్ళిద్దరి కుట్రకి వదిన బలైపోయింది. వెంటనే ఈ వీడియోని మమ్మీ డాడీకి చూయించి జీవన అలేఖ్య నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి అని చెప్పి వెంటనే చైతన్య, మమ్మీ డాడీ అన్నయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న సునంద, ఇంకా ఏం చేయడానికి ఇక్కడికి రమ్మంటున్నావురా, మన కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ ఆ తీసేసి ఆ నాంది వెళ్ళిపోయింది, ఇంకా ఎవరి గురించి మాట్లాడాలరా అని సునంద అనగానే అప్పుడు చైతన్య, లేదమ్మా, వదిన ఏ తప్పు చేయలేదని నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఒక్కసారి ఈ సీసీ ఫుటేజీ చూడమ్మా అని చైతన్య చెప్పగానే ఆ మాటలు విన్న జీవన అలేఖ్య కంగారు పడుతూ ఉంటారు. ఇదేంటి, ఒకవేళ మేం మాట్లాడుకున్న మాటలన్నీ ఆ సీసీ ఫుటేజీలో ఉన్నాయా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోనే చైతన్య ఆ ఫుటేజ్ని ఓపెన్ చేస్తాడు. ఇక సునంద ఆనందికి డబ్బులు ఇవ్వడం అది చాటుగా జీవన అలేఖ్య చూసి ఇక ఎలాగైనా ఆనందిని సునంద ముందు మన్ చెడ్డదానిగా నిరూపించడం, ఆదిత్య ఆనంది శాశ్వతంగా విడిపోవాలనుకోవడం, తనని ఆదిత్యని చే అలేఖ్య పెళ్లి చేసుకోనడం ఇదంతా ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. అది చూసిన సునంద, శశికాంత్, ఆదిత్య ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే సునంద చాలా కోపంగా, జీవన, అలేఖ్య ఇదంతా మీరు చేసిన ప్లానా? మీ ప్లాన్ వల్ల ఆనంది ఏమో కానీ ఈ ఇంటి పరువు ప్రతిష్ట అన్నీ తీసేశారు కదే అని చెప్పి ఇక సునంద చాలా కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. ఇక దాంతో అలేఖ్య కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఆనంది ఆదిత్యని శాశ్వతంగా విడదీయడానికి నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావా? నువ్వు వచ్చిన దగ్గర నుంచి నిన్ను ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం వాళ్ళిద్దరిని విడదీసి మా ఇంటి పరువునే తీసేశావు కదా అని చెప్పి ఇక సునంద అలేఖ్య జీవన చెంప పగలగొట్టి, అరే ఆ చైతన్య వెంటనే పోలీసులకి ఫోన్ చేయరా, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి పంపిస్తే కానీ వీళ్ళకి బుద్ధి రాదు అని సునంద చెప్పగానే అప్పుడు చైతన్య, చూసావమ్మా వీళ్ళ కుట్రకి ఆనంది వదిన ఎలా బయలైపోయిందో, ఇప్పుడు నువ్వు వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా అవమానించావు, బాధ పెట్టావు, పాపం మామయ్యకి ఆ కుండీ వల్ల పెద్ద దెబ్బ తగిలింది, ఇప్పుడు హాస్పిటల్లో సింహాద్రి మామయ్య చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు అని చెప్పి చైతన్య అనగానే అప్పుడు ఆదిత్య, అమ్మ వెంటనే మనం హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా, మామయ్యకి ఆనందికి అత్తయ్యకి సారీ చెప్దాం అని ఆదిత్య అనగానే అప్పుడు సునంద, అవునరా ఆదిత్య, పాపం నేను ఆనందిని అపార్థం చేసుకొని పద్మమ్మని కూడా కొట్టాను, నా మొహం చూయించాలంటేనే అసహ్యంగా ఉందిరా అని సునంద అంటూ ఉంటే అప్పుడు చైతన్య, లేదమ్మా ఇదంతా వీళ్ళ పని కదా, మనం తెలియక ఇప్పుడు ఆనంది మీద కోప్పడ్డాం, పదమ్మ వెంటనే సారీ చెప్దాం అని చెప్పి చైతన్య అనగానే అప్పుడు సునంద, లేదురా ముందు వీళ్ళిద్దరిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చెప్పి సునంద అలేఖ్య జీవన మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇక దాంతో జీవన అలేఖ్య చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక జీవన, అలేఖ్య ఇదంతా నీ వల్లే, ఆ రోజు ఏదో ఒకటి చేసి నేను పంపించేస్తాను, కానీ నువ్వు నా దగ్గరికి వచ్చి ఆనంది గురించి చెప్పడం వల్లే ఇప్పుడు సీసీ కెమెరాలో ఇదంతా ఓపెన్ అయింది అని చెప్పి ఇక జీవన అలేఖ్యని తిడుతూ ఉంటుంది. ఇక సునంద, శశికాంత్, ఆదిత్య అందరూ కూడా హాస్పిటల్లో ఉన్న సింహాద్రి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి సింహాద్రి ఐసీలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక సునంద, శశికాంత్, ఆదిత్యలను చూసిన ఆనంది చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సునంద, అమ్మ ఆనంది నన్ను క్షమించమ్మా, అసలు ఆ జీవన అలైక్య కుట్ర అని తెలుసుకోక ఇదంతా నువ్వే చేశావని నిన్ను బాధ పెట్టాను, మీ అమ్మని కొట్టాను, కానీ నేను తప్పు చేశానమ్మా, నన్ను క్షమించండి అని చెప్పి ఇక సునంద పద్మమ్మకి, సింహాద్రికి, ఆనందికి క్షమాపణ చెప్తుంది. ఇక దాంతో ఆనంది, లేదత్తయ్య మీరు పెద్దవాళ్ళు, మాకు క్షమాపణ చెప్పడమేంటి, కానీ నేను ఏ తప్పు చెయ్యలేదత్తయ్య, ఇదంతా జీవన అలైక్య మూర్తి గారు ఆడిన నాటకమే అని చెప్పి ఇక ఆనంది అనగానే అప్పుడు చైతన్య, అమ్మ వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళి ఆ మూర్తి గాని సంగతి చెప్తాను అని చెప్పి చైతన్య చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా మూర్తి వల్ల ఇంట్లో సీసీ కెమెరా ద్వారా మూర్తి జీవన అలేఖ్య నిజస్వరూపం తెలుసుకొని అందరి ముందు బయటపెట్టిన చైతన్య షాక్లో జీవన అలేఖ్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.